అందరికీ నమస్కారం. Welcome to news local. తూర్పుగోదావరి జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం గ్రామంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొని ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి రాజముద్ర QR కోడ్తో ముద్రించిన పాసు పుస్తకాలు రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి సీఎం చంద్రబాబు మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం 22 కోట్ల రూపాయలు ప్రజాధనం వెచ్చించి పాసు పుస్తకాలపై ఆనాటి సీఎం జగన్ ఫోటో వేయించుకోవడమే కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకుని వచ్చి రైతులకు అభద్రతా భావం కల్పించారని సీఎం చంద్రబాబు విమర్శించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని సీఎం పేర్కొన్నారు. నేడు తమ ప్రభుత్వం ఇచ్చిన పాస్ పుస్తకాలపై ఉన్న QR code scan చేస్తే భూమి వివరాలు జియో ట్యాగ్తో పాటు గూగుల్ మ్యాప్ వస్తుందని సీఎం చంద్రబాబు వివరించారు. ఈ విధంగా ఎటువంటి ట్యాంపరింగ్ కు అవకాశం లేకుండా రైతులకు భూమికి భద్రత కల్పించడం జరిగిందని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. 2019 నుంచి 2024 మధ్య జగన్ విధ్వంసక పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందని సీఎం చంద్రబాబు విమర్శించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తరువాత రాష్ట్రానికి జీవనాడులు అయిన అమరావతి, పోలవరం ప్రాజెక్టులు పనులు పరుగులు పెడుతూ రాష్ట్రం అన్ని రంగాల్లోనూ పురోగతి సాధిస్తుందని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. అనంతరం సీఎం చంద్రబాబు కార్యకర్తలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు తొలిసారి సీఎంగా 1983వ సంవత్సరంలో ఇదే రోజు ప్రమాణ స్వీకారం చేశారని చంద్రబాబు గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారం రాష్ట్రానికి చాలా అవసరమని, ప్రతి కార్యకర్త ప్రజలతో మమేకమయ్యి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సీఎం సూచించారు. సీఎం ప్రజావేదిక ఆవరణలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమంలో ప్రజల నుండి అర్జీలు స్వీకరించి ఆన్లైన్ రసీదులు అందజేశారు. తొలుత గ్రామంలో ఏర్పాటు చేసిన దివంగత ఎమ్మెల్యే నల్లమిల్లి మూలారెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ హరీష్ మాధుర్, ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, రెవెన్యూ శాఖ మంత్రి అలగాని సత్యప్రసాద్, ప్రజాప్రతినిధులు, tdp రాష్ట్ర జిల్లా నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
बनाने आई तो सारी वेजेस खत्म हो चुकी।
ఎప్పటికీ గెలుస్తామనే దానికి ఉదాహరణ నాలుగోసారి మీ జోగేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా అయ్యారు. ఇవన్నీ కూడా చూస్తే ఒక శుభ పరిణామం. రెండోది కూడా నేను చూశాను. నేను ఒక మాట చెప్పాను మీ అందరికీ, తమిళలో ఇలా నేను ఒక మాట చెప్పాను, రాబోయే రోజుల్లో డేటా డ్రివన్ డెసిషన్ మేకింగ్ ఉంటాయని. నా దగ్గరకు వచ్చి 24 గంటలు తిరిగితే లాభం లేదు. ఎవరైతే ప్రజల్లో ఉంటారో, ప్రజలు మెచ్చుతారో వాళ్ళని